హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తాను. ఏంటంటే, మేము ఎదుర్కొన్న కష్టాలు బాధలు మేమిద్దరం, మాకు కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా సంతోషం వచ్చినా మేమిద్దరమే ఫ్రెండ్స్. ఒకరు మాకు హెల్ప్ చేసింది లేదు, అయ్యో హెల్ప్ చేయండి అని మేము అడిగింది లేదు. మా సమస్య ఏంది, మా బాధలు ఏంది, మేమిద్దరమే కూర్చొని మాట్లాడుకొని డీల్ చేసుకుంటాం ఫ్రెండ్స్. కానీ చూసే జనానికైతే ఎలా అంటే వాళ్ళకి పొగరు బాగా, ఎదుటి వాళ్ళని చులకనగా చూస్తారు. అంటే నాకు బాధ వచ్చిందని ఎదుటి వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు హెల్ప్ చేసే రకాలు కాదు, ఇంకా హేళనగా మాట్లాడే రకాలు. అందుకని మేము ఇది ఒంటరి ప్రయాణం అంటే మాకు ఎవరి సపోర్ట్ లేదు, ఎవరి సలహా లేవు. మా ఆయనకు నేను సపోర్టు, నాకు మా ఆయన సపోర్టు, మా ఆయనకు నేను సలహాలు ఇస్తాను, ఆయన నాకు సలహాలు ఇస్తాడు. ఇది ఏమైనా తప్పేం కాదు కదా ఫ్రెండ్స్. మేమిద్దరం కూర్చొని ఇది ఇట్లా ఇది ఇట్లా అని మాట్లాడుకొని మాకు సమస్యలు వచ్చినా బాధలు వచ్చినా సంతోషాలు వచ్చినా మేమే. డబ్బులు ఉన్నప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగా, మా దగ్గర డబ్బులు లేనప్పుడు ఒకలాగా చూసిన వాళ్ళు ఉన్నారు. మేమైతే మేము మా పిల్లలమైతే అసలు ఎవరింటికన్నా వెళ్తే అబ్బా వీళ్ళు ఎందుకు వచ్చిరా అని చిరాకుగా ముఖం పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకు తెలుసు, అది మా మనసులలో ఉంది, కానీ మేము చెప్పలేము. కానీ ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నామో, ఎన్ని బాధలు ఎదుర్కొన్నామో, ఎన్ని మాటలు ఎదుర్కొన్నామో అనేది మా ఆయనకు నాకు తెలుసు. కానీ అలాంటి బాధలు మాటలు మా పిల్లల దాకా రానియలేదు. మా ప్రపంచం ఏంటంటే మా ముగ్గురు పిల్లలు, మా ఆయన, నేను, అంతే. మేము వేరే వాటి గురించి ఆలోచించలేదు, ఆలోచించం. వేరే వాటి గురించి పిల్లలకు చెప్పలేదు, చెప్పం కూడా, అంతే. మాకు ఇంతే నచ్చుతుంది, వేరే అంటే అసలు నచ్చదు. మాకు నచ్చదు, మా పిల్లలకు నచ్చదు. నాదేమైనా మాట తప్పుంటే క్షమించండి ఫ్రెండ్స్. Okay friends.